బ్రహ్మాండంగా కట్టాం ఇళ్లు, చెయ్యరా చెల్లింపులు అంటూ ప్రశ్నిస్తున్నారు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు పెట్టినా ఆయన ప్రధాన ఎజెండా ఇదే. మన ప్రభుత్వ పనులకు కూడా చెల్లింపులు చేయరా, ఇదెక్కడి చోద్యం అంటూ ఆగ్రహించారు. ఆర్థిక శాఖ తీరుపై కూడా అసంతృప్తి వెళ్లగక్కారు.
అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో టిడ్కో ఇళ్ల అంశం ప్రస్తావనకి వచ్చింది. పేదల కోసం ఇళ్లు నిర్మిస్తున్న కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్ పెడుతున్నారంటూ సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు. జగన్ హయాంలో టిడ్కో ఇళ్లని సర్వనాశనం చేశారని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు విమర్శించారు. టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిన కాంట్రాక్టర్లకు ఇప్పటికీ బిల్లులు ఇవ్వకపోవడానికి కారణమేంటని ప్రశ్నించారు.
రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇల్లు కంప్లీట్ చేసేసి టిడ్కో ఇల్లు కంప్లీట్ చేసిన వాళ్ళకి కూడా పేమెంట్లు ఇవ్వలేదండి.
తన సంస్థకు భారీగా బిల్లులు పెండింగ్ పెట్టారన్నారు. ఎప్పుడు క్లియర్ చేస్తారో చెప్పాలన్నారు.
ఈయన వచ్చి సర్వనాశనం. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇదిగో మీదే ఫోటో, ఎక్కడ చూసినా ఇదే. ఆయన వచ్చి ఏం చేశారంటే అధ్యక్ష, ఇల్లు నిర్మాణంలో ఉన్న ఇల్లుని క్యాన్సిల్ చేసేసి మొత్తం మీద రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఆంధ్ర రాష్ట్రంలో క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. నేను కూడా బాధితుడినే, నాకు డబ్బులు ఇవ్వలేదు. సుమారు లక్ష కో నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి అధ్యక్ష.
ఋషికొండ భవనాలు కట్టిన వారికి బిల్లులు చెల్లించి టిడ్కో ఇళ్లు కట్టిన వాళ్లకు పెండింగ్ పెట్టడం విచిత్రంగా ఉందన్నారు BJP MLA Vishnukumar Raju.
బెనిఫిషరీస్కి ఇచ్చేసి బెనిఫిషరీస్ దాంట్లో దిగిపోయి రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వట్లేదు అధ్యక్ష. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆర్థిక శాఖ, ఈ రాష్ట్రంలో ఆర్థిక శాఖ అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టిన వాళ్ళకి మాత్రం అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అధ్యక్ష.
ఇప్పుడే కాదు, అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు జరిగినా టిడ్కో ఇళ్ల గురించి విష్ణుకుమార్ ప్రస్తావిస్తూనే ఉన్నారు.
బ్యాంకుల్ని బతిమాలి కోట్లాది రూపాయలు, యాభై కోట్లు ఒక బ్యాంక్, ఇంకో బ్యాంక్ ముప్పై కోట్లు, మొత్తం మీద నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇక్కడేమో బిల్డింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఇవ్వడు.
ఈ అంశంపై మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులతో పాటు ఇళ్ల నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామన్నారు.
కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన లయబిలిటీస్ కానీ మొత్తం మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఉంది అధ్యక్ష. దానికి గాను హడ్కోలో లోను యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. అది రిలీజ్ చేస్తే ఈ యొక్క కాంట్రాక్టర్లకి ఏదైతే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు ఇస్తూ ఈ వర్క్ పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష.
మొత్తంగా స్వామి కార్యం స్వకార్యం అన్నట్లుగా తన పెండింగ్ బిల్లులతో పాటు పేదలకు ఇళ్ల కోసం విష్ణుకుమార్ రాజు పోరాటం చేస్తున్నారు.